హాయ్ అండి, welcome to Lasya volgos. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు ఈ వీడియో వచ్చేసండి, మన ఆయిల్ క్యాన్స్ అయితే మనం సబ్బు పెట్టినా కానీ సర్ఫ్ పెట్టినా సరే అండి, మనం క్లీన్ చేసుకోవాలంటే ఆయిల్ లోపల ఉంటుంది కదా, పై పైన క్లీన్ చేయాలంటే ఆ జిడ్డు అయితే అసలు పోదండి. సబ్బు పెట్టినా సరే మనకు సర్ఫ్ పెట్టినా మనం ఎలా క్లీనింగ్ ఎలా చేసుకోవాలని చూపిస్తున్నానండి. ఆయిల్ can మనం ఏం సబ్బు సర్ఫ్ ఏం పెట్టకుండా ఎలా క్లీన్ చేయాలో చూపిపోతున్నా. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా యూజ్ఫుల్ అవుద్దండి. మీ ఫ్రెండ్స్కి వీడియో కూడా షేర్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో చూస్తాను ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఆయిల్ వంచుకునేటప్పుడు ఇలా పట్టుకుంటా ఉంటాండి. చూసారా, పైన అంతా జిడ్డుగా అవుతుంది. వంచుకుంటా ఉంటాం కాబట్టి ఆ సార్లన్నీ జిడ్డుగా అవుతుంది, లోపలైతే ఆయిల్ ఉంటుంది. ఇప్పుడు మనం డబ్బాలు కూడా ఆయిల్ చేతులతో వంచుకున్నప్పుడు మనం గబగబా పని అయిపోతుంది ఫాస్ట్ అని చెప్పి మనం ఏదైనా డబ్బాలు కూడా తీసుకునేటప్పుడు కూడా మన ఆయిల్ చేతులు ఆయిల్ అవుతూ ఉంటాయండి. మనం అలాంటప్పుడు నేనైతే సబ్బు సర్ఫ్ ఏం వాడకుండా నేను చేతి మీద చూపిస్తాను చూడండి. మనకి సున్నిపిండి వాడితే మనకి ఆయిల్తో కలిపింది సున్నిపిండి రాస్తే మనం ఊరుకుని మనం ఎలా అయిపోద్దో, సబ్బు పెట్టంగానే జిడ్డు ఉంటుంది కదా, ఇలా ఆయిల్ వేసి చూపిస్తున్నాను చూడండి. దాని మీద అయితే నేను ఒక పొడి పిండి వేస్తున్నాను చూసారా. ఇలా అయితే నేను తీసుకున్నాను కదండి. దీని మీద ఇదిగోండి గోధుమ పిండి వేసుకుంటున్నానండి, పొడిపిండి. ఇలా పొడిపిండి వేసామనుకోండి ఆయిల్ మొత్తం పీల్చేస్తుంది అనమాట. జిడ్డు అనేది మన సబ్బు సర్పు పెట్టినా కూడా ఆ జిడ్డు అనేది పోదండి. అలాంటప్పుడు ఈ పిండి పెట్టామనుకోండి పొడిపిండి, చూడండి చేతికి జిడ్డు అనేది అస్సలు ఉండదండి. చూసారా, ఇప్పుడు నీట్గా ఎలా చేసి చూపిస్తాను చూడండి. నేను ఏం సబ్బు సర్ఫ్ ఏం పెట్టలేదండి. ఆయిల్ మామూలుగా మనకు ఆయిల్ చేతికి అంటుకుంటే సబ్బు కానీ సర్ఫ్ కానీ వాడాలి కదా, ఇలా లేకుండా ఎంత బాగా ఏమవద్దు. ఇలా ఒక పొడి క్లాత్ తీసుకోండి. పొడి క్లాత్ తీసుకొని ఇలా క్లీన్ చేశారనుకోండి అసలు జిడ్డు అనేది అస్సలు ఉండదండి. చూసారు కదా ఎంత నీట్గా ఆయిల్ మొత్తం చూసారా పిండికి ఎలా పట్టేసిందో, పీల్చేసి ఆయిల్ని వదిలేస్తుందండి మన చేతి మీద జిడ్డు గిడ్డు ఏం లేకుండా. నేను దానికోసం అయితే ఒక బౌల్లో అండి గిన్నెలో గోధుమ పిండి తీసుకున్నాను. పొడి పిండి అంటే ఈ జిడ్డు మీద ఇలా వేసేసేయండి. జిడ్డు టిఫిన్ మీద మొత్తం ఇలా వేసేసేయండి, జల్లేసేయండి పిండిని చూపించిన విధంగా. ఒక్క నిమిషం పాటు ఇలా వదిలేసేయండి. అదంతా టిఫిన్కి ఆయిల్ పీల్చేస్తుందండి. ఆ టిఫిన్ ఆయిల్ అంతా పొడి పిండి పీల్చేస్తుంది. మీరు ఏం కానీ అర్థమవుతుంది కదా ఆ తడి ఎలా పీల్చేస్తుందో పిండి. ఇప్పుడు ఇలా ఒక కాటన్ క్లాత్ తీసుకొని ఇలా తుడిచేసుకోండి. చాలా అంటే చాలా నీట్గా ఉంటుందండి. మనకి లోపల అయితే ఆయిల్ ఉంటుంది, పైన మనం క్లీన్ చేసుకోవాలంటే మనం జిడ్డుగా ఉంటుంది కదా, చేతులు పట్టుకోవాలంటే బాగా చిరాకేస్తూ ఉంటుందండి ఇలా జిడ్డు పట్టుకోవాలంటే. ఇలా క్లీన్ చేసుకున్నారనుకోండి ఎప్పటికప్పుడు నీట్గా ఉంటుందండి టిఫిన్ ఆయిల్ క్యాన్లో.
చూడండి అసలు ఎంత జిడ్డు మొత్తం ఇలా పీల్చేస్తుంది. చాలా బాగా నీట్గా ఉంటుందండి. మన సబ్బు సర్ఫ్ పెట్టినా కూడా సరే జిడ్డు అయితే అస్సలు పోదండి. ఇక పొడి పిండి ఇలా వేసామనుకోండి, గోధుమ పిండి నీట్గా వస్తుందండి. మన టిఫిన్లు కూడా నీట్గా ఉంటాయి. మనం వంట చేసేటప్పుడు కూడా మనం 15 రోజులకు ఒకసారి ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మనకు చాలా శుభ్రంగా. చూసారా ఎంత షైనింగ్గా ఎంత బాగా మెరుస్తుందో, జిడ్డు ఎక్కడా లేకుండా. తప్పకుండా ట్రై చేయండి. నాకు కొంత ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందని నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూసారు కదా, మన ఇంటికి ఎవరైనా వచ్చినా సరే మన ఇంట్లో వాళ్ళు కానీ కాకుండా మనకు తెలిసిన మన ఇంట్లో వాళ్ళు బాగా వంటకాడికి పొయ్యి కాడికి వెళ్ళి వంట చేస్తూ ఉంటారు కదండి. ఇంట్లో వాళ్ళు అయితే అమ్మోళ్ళు కానీ వదినలు ఎవరైనా వస్తే వాళ్ళకు కూడా మన వస్తువులు, మన టిఫిన్ ఆయిల్ కాన్ కానివ్వండి ఎంత నీట్గా ఎలా ఉందో, జిడ్డు అయితే అస్సలు లేదన్నట్టు వాళ్ళకి కూడా ఫీలింగ్ వచ్చేస్తుందండి. ఇలా జిడ్డుగా ఉన్నాయి అనుకోండి, వీళ్ళు క్లీన్ చేసుకోరా ఏంటి, జిడ్డుగా అవుతుంది పట్టుకోవాలంటే అన్నట్టుగా అనుకుంటారు. చూసారు కదా ఎంత నీట్గా వచ్చేసిందో. నాకు కొత్త క్యాన్ లాగా అయిపోయిందండి. షైనింగ్ కూడా బాగా మెరుస్తుంది. మీకు ఎలా కనపడుతుందో కానీ జిడ్డు అయితే అస్సలు ఎక్కడా లేదండి. చూడండి, ఇందాకైతే జిడ్డు గారుతుంది కదా. ఇలా 15 రోజులకోసారి సబ్బు కానీ మీ సర్ఫ్ బ్యాటరీ కానీ క్లీన్ చేసుకోండి. లేకపోతే ఇలాగే పొడి పిండితోనైనా క్లీన్ చేసుకోవచ్చండి. చాలా నీట్గా వస్తాయి. అదే చేతులతో మనం డబ్బాలు కూడా పట్టేసుకుంటా ఉంటామండి హడావుడిగా. అలాంటప్పుడు డబ్బాలు కూడా జిడ్డు గారుతూ ఉంటాయి. ఇలాంటప్పుడు కూడా దీని మీద కూడా ఇలా పొడి పిండి వేసేసేయండి. ఇలా మొత్తం రుద్దేసేయండి ఈ పొడిపిండితోనే. పొడిపిండి మనకి జిడ్డు లేకుండా ఆయిల్ని పీల్చేసిద్దండి. ఇప్పుడు ఒక కాటన్ క్లాత్ తీసుకోండి. ఇలా కాటన్ క్లాత్ తీసుకొని ఇలా నీట్గా తుడిచేసేయండి. డబ్బాలు కూడా ఎంత నీట్గా వచ్చేస్తాయి. నేనైతే ఇలాగే ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటానండి. ఇలా పొడిపిండి వేసి చూసారా ఈ ఆయిల్ మొత్తం ఎలా పీల్చేసిందో ఈ పొడిపిండి. ఇలా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. చూసారా ఎంత నీట్గా మెరుస్తున్నాయో కొత్త ఇలాగా. నేను ట్రై చేసిన తర్వాత మీకు చెప్తున్నానండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. ప్లీజ్ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి వీడియో షేర్ చేయండి, వాళ్ళకు కూడా చాలా యూజ్ఫుల్ అవుద్దండి. అంతేనండి. చూసారు కదా ఎంత నీట్గా మన సబ్బు సర్ఫ్ ఏమీ వాడకుండా ఆయిల్ క్యాన్ని ఎంత నీట్గా క్లీన్ చేసుకున్నామో. ఈ విధంగా ఎప్పుడైనా సరే మీరు ఇలా క్లీన్ చేసుకోవచ్చండి. అదే కాదండి, మనం పొయ్యి కాడ వంట చేసేటప్పుడు కూడా మనకు ఆయిల్ పడినప్పుడు ఇలా పొడి పిండి వేసేసామనుకోండి, ఆయిల్ మొత్తం పీల్చేసి ఆ జిడ్డు అనేది మనకు అస్సలు ఉండదండి. సబ్బు సర్ఫ్ ఇవ్వండి మనకు ఒక సబ్బు కానీ వేసి రుద్దాల్సిన అవసరం అయితే అస్సలు లేదండి. ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా యూజ్ఫుల్ అవుద్దండి. Thank you.